ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
సో గురుగారు, అందరూ అనుకుంటున్నట్టుగా సంఖ్యాశాస్త్రం నిజంగా మన తలరాతను మారుస్తుందా, లేదా ఇదంతా మనం సృష్టించిన అంకెలు మన తలరాతను మార్చడం ఏంటి అని చాలా మందిలో ఒక సందేహం.
ఎస్,
ఏమంటారు మీరు?
న్యూమరాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్.
ఓకే.
ఇది తప్పకుండా మనిషి యొక్క అభివృద్ధి మీద అన్ని విషయాల్లోనూ మెంటల్ స్టేటస్, మీ యాటిట్యూడ్, మీ ఇతరులతో మాట్లాడే సంభాషణ, మీరు ఈనాడులో మొదలుపెట్టి ఇంత స్టేజ్కి రావటానికి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఎవరైనా జీవితంలో పైకి రావాలి అనుకునేటైతే న్యూమరాలజీ ఒక అద్భుతమైన సబ్జెక్ట్.
ఓకే.
ఎగ్జాంపుల్, నిన్న కాక మొన్న అమెరికాలో న్యూయార్క్ సిటీకి మేయర్గా వచ్చిన కుర్రోడు Zohran Mamdani Mamdani, ఆయన అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ వ్యతిరేకించిన ఆయన్ను కూడా ఎదిరించి ఒక ఇండియన్ బాయ్ మీరా నాయర్ గారు అబ్బాయి. మీరా నాయర్ గారు అంటే అందరికీ తెలుసు, కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకి.
అవును. Yes.
She a director, సంచలనమైన డైరెక్టర్ ఆ రోజుల్లో.
అవును. అవును.
అలాంటి అబ్బాయి at the age of thirty four years he became mayor.
Wow.
దాంట్లో ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ఆయన date twenty three ten nineteen ninety two.
Okay.
దీన్ని బర్త్ నెంబర్ అంటారండి.
రైట్.
ఇది ఐదు.
Okay. Okay.
ఈ మొత్తం ఇది ఐదు ఆరు పదహారు ఇరవై ఐదు రెండు ఇరవై ఏడు.
ఓకే.
ఈ ఐదు నెంబర్ అనేది బుధుడికి సంబంధించిన నెంబర్. మంచి తెలివితేటలు, ఇంటలెక్చువాలిటీ, ఇంటెలిజెన్స్. మనం చిన్నప్పుడు స్కూల్లో బాగా తెలివైన కుర్రోడిని వాడు బుర్ర పాదరసంరా అనేవాళ్ళు మేము చదువుకునే ఆ రోజుల్లో. అందువల్ల ఈయన బాగా చదువుకున్నాడు, వెరీ గుడ్ స్పీకర్. ఐదో తారీఖు పుట్టిన వాళ్ళు అందరూ కూడా ఐదు ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖుల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా మంచి పిఆర్ఓలు అవుతారండి.
ఓ
ఈ సినీ ఫీల్డ్లో ఎవరున్నా సరే ఈ పిఆర్ఓలు చాలామంది ఉంటారు చూడండి.
అవును.
ఇంటర్నేషనల్ అంబాసిడర్స్ పాతకాలంలో ఉండేవాళ్ళే, ఒక దేశానికి ఒక దేశానికి ఉండేవాళ్ళు.
అవును అవును.
వాళ్ళందరూ కూడా ఈ ఐదో తారీఖు కానీ ఐదో తారీఖు పుట్టిన వాళ్ళు కానీ అవుతారు.
ఓకే.
ఈయన date of birth birth number ఐదు అండి, బుధుడు. ట్వంటీ సెవెన్ అనేది మనకి ఆంధ్రదేశంలో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత నైన్ నెంబర్ గురించి చాలా చాలా గొప్ప నెంబర్ అని అంటారు.
ఈ రోజుకి అది నైన్ అంటే అసలు.
అది ఎస్ నైన్ అని. ఈయన డెస్టినీ నెంబర్ నైన్ అంటే ఏదైనా ఒక పని పెట్టుకుంటే దాన్ని సాధించే వరకు అది విశ్రాంతి లేకుండా కష్టపడి దానికి వస్తారు. అందువల్లనే ఆయన చాలా చిన్న ఏజ్లోనే దేశ ప్రధాన దేశ ప్రెసిడెంట్ని వ్యతిరేకించి ఆయన ప్రెసిడెంట్ కాగలిగాడు.
ఓ
దానికి ఆయన నేమ్ కూడా ముఖ్యం, Zohran, Z O H A R N,
okay.
Zohran.
పేరు ఓకే.
అందరూ జోహ్రాన్ అని అంటారు. ఈ పేరు ఒక సిస్టంలో ట్వంటీ సెవెన్ వస్తుందండి.
ఓకే. ఓ
ఆటోమేటిక్గా ట్వంటీ సెవెన్. ఈయన destiny number twenty seven, twenty సెవెన్కి ట్వంటీ సెవెన్ ఇదైంది. అలా నేము పెట్టడం అనేది బేబీ నేమర్, బేబీ నేమ్ పెట్టడం అనేది ముఖ్యం. ఆటోమేటిక్గా ఆయన జాతకం బాగుంది, అప్పుడు ఆయన టైం బాగుంది కాబట్టి దీనికి ఇది చాల్డియన్ సిస్టంలో ట్వంటీ సెవెన్ నెంబర్ వచ్చింది.
రైట్.
అందువలనే ఆయన ఒక ట్రంప్ గారు ఒక మీటింగ్లో ఒక రకంగా అంటే దాని కౌంటర్, జనరల్గా ప్రెసిడెంట్కి మాట్లాడాలంటే, ఎదురుగా మాట్లాడాలంటే, ఎగనిస్ట్గా మాట్లాడాలంటే చాలామందికి భయం వేస్తుంది, ఎంతటి వాడికైనా.
మరి చాలా
అందులో చిన్న కుర్రవాడు, ఆయనకి ఆ దేశం కూడా కాదు, ఉగండా, ప్లస్ ఉగండాలో పుట్టాడు, బేసిక్ సౌత్ ఏషియా ఈ బీజాలు ఉన్నవాడు ధైర్యంగా మాట్లాడగలిగాడంటే because of twenty seven, destiny number twenty seven, name number twenty seven.
Right. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూద్దాం. ఒకటో నెంబర్లో పుట్టిన, అంటే ఒకటో తేదీన పుట్టిన వ్యక్తికి తొమ్మిదో తేదీన పుట్టిన వ్యక్తికి అంటే వ్యక్తిత్వంలో కానీ ఆలోచన విధానంలో
దీనికి నేను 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 దీనికి డీటెయిల్గా చెప్తాను. ఒక సిస్టంలో ఇంకొక సిస్టమ్ పైథాగరస్ సిస్టమ్ అని ఒక నెంబర్ ఉందండి.
ఓకే.
ఇది thirty seven. Thirty seven number అనేది ఒక అద్భుతమైన నెంబర్. ఈ ఐదుకి సూర్యుడికి ఇది బుధుడు, బుధుడికి సూర్యుడు కంపాటబుల్ ఫ్రెండ్లీ నెంబర్, కుజుడికి సూర్యుడు కంపాటబుల్ నెంబర్.
ఓకే.
ఇది ఉండటం వల్ల అంటే నైన్ అనేది కుజుడు సేనాపతి అయితే థర్టీ సెవెన్ అనేది రాజు సూర్యుడు. ఆయన నేమ్ నెంబరు ఒక సిస్టంలో ట్వంటీ సెవెన్, ఒక సిస్టంలో థర్టీ సెవెన్. ఎవరైనా జీవితంలో బాగా పైకి వచ్చారు అంటే వాళ్ళది థర్టీ సెవెన్. కానీ most of the presidents Babu Rajendra Prasad forty six, Sarvepalli Radhakrishnan forty six, sixty four, eighty two ఇలాంటి నెంబర్లు ఉన్నవాళ్ళు ఆటోమేటిక్గా they will come up in the life.
ఓ ఏం లాజిక్ ఏముంది గురుగారు ఇందులో?
ఇది ఈ ఈ కొన్ని కొన్ని నెంబర్లకి పైథాగరస్ అనే మహానుభావుడు కొన్ని డెఫినేషన్స్ ఇచ్చాడు.
అచ్చా అచ్చా
ఈ డెఫినేషన్ ప్రకారంగా థర్టీ సెవెన్, నైన్టీన్ ఈ నెంబర్లు ఎవరికి వచ్చినా సూపర్ స్టార్ కృష్ణ ఒక సిస్టంలో నైన్టీన్.
అచ్చా.
అందువల్లే ఆయన ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారిని ఎదిరించి సినిమాలు తీశారు. అల్లు అల్లూరి సీతారామరాజు మోసగాళ్ళకి మోసగాళ్ళు, అసలు ఒక విప్లవం తీసుకొచ్చాడు.
అల్లూరి సీతారామరాజు.
Because ఆయన నెంబర్ నైన్టీన్.
ఈయన కూడా విప్లవం తీసుకొచ్చాడు because his number is thirty seven. Most of the I A S ఆఫీసర్లకి చాలామందికి ఫార్టీ సిక్స్ నెంబర్లో ఉంటారు. ఫార్టీ సిక్స్ అనేది మకుటము లేని మహారాజులాగా ఉంటారు.
ఓకే.
అందువల్లనే ఈయనకి ఒక సిస్టంలో ట్వంటీ సెవెన్, ఒక సిస్టంలో థర్టీ సెవెన్. ఆ తర్వాత నేను చేసిన ఈ నా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్లో కొన్ని నేను రీసెర్చ్ చేసి ఎప్పటికప్పుడు పేపర్లోను బుక్స్లోను మీలాంటి వీడియోలోను ఇస్తుంటాను.
ఓకే.
ఎవరి పేరులో అయినా ఓ అనే అక్షరం ఉంటే they will come up in the life. Microsoft ఎక్కడ ఉన్నా second letter is very good.
ఓ
ఎక్కడ పేరులో ఎక్కడున్నా, ఇదివరకు సుబ్బారావు, వెంకట్రావు, రామారావు ఇలా ఉండేది. వాళ్ళందరి పేర్లలో ఓ ఉండేది. అందువల్ల వాళ్ళందరూ కూడా చాలా బాగా టాప్గా ఉండేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యన ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి అమ్మ పేరులో సగం, నాన్న పేరులో సగం పెట్టి పెడుతున్నారు.
అవును అవును.
అలా కాకుండా ఓ లేదు, ఓ ఉండటం, అలా ఓ ఉండటం Microsoft, Infosys, Wipro, Google, Zepto, Zomato, ఇలా ఏది చూసినా ఇంటర్నేషనల్గా Hero, Rado phone, Rado watch, ఇలాంటి నోకియా, సోనీ, ఇలా ఏ పేరులైనా ఇంటర్నేషనల్గా బాగా పేరు వచ్చిన వాటిల్లో ఓ అనే అక్షరం ఉంటుంది.
సంకర సంకరజాతి పేర్లు. హ్మ్. okay. Rado watch.
నేను కూడా దావూద్, డిఏడబ్ల్యూఓడి.
ఓకే.
అందువల్లే మీరు గూగుల్కి వెళ్ళి కొడితే వరల్డ్ ఫేమస్ ఆస్ట్రో న్యూమరోగ్రాఫాలజిస్ట్ అంటే నా పేరే వస్తుంది.
అవును.
ఓ అనేది చాలా పవర్ఫుల్. ఈయన పేరులో కూడా ఓ ఉంది. ఓ ఉండ
మన చా మన ఛానల్లో కూడా ఉంది గురూజీ, Koluguri Koluguri twenty four by seven.
Koluguri yes, ఎవరి పేరు మీ పేరు మీ ఇంటి పేరు కాబట్టి అందువల్లే మీరు ఈనాడులో చిన్న జీవితం మొదలుపెట్టి
అది మా ఇంటి పేరు కాదు అది.
ఎవరి పేరులో ఓ అనే అక్షరం ఉన్నా they will come up in the life. ఎవరైనా.
ఓకే.
ఇప్పుడు మా మిస్సెస్ పేరు కూడా రసూల్, ఓ ఉంటుంది. ఒక చిన్న ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన అమ్మాయిని నేను చేసుకున్నాను. ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉంది.
వావ్.
అది ఆ పేరులో ఉన్న వాళ్ళకి ఆ కెపాసిటీ వస్తుంది, సాధించాలని కోరిక.
సరే, నేను ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాను, దాని గురించి చెప్తారా?
ఇది ఇది అయిపోయింది. ఇది అందువల్లనే జొహరాన్ అంటే ఎవరికైనా బిడ్డ పుట్టగానే డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా, హరస్కోప్కి అనుగుణంగా, horoscope is most important.
Okay.
హరస్కోప్లో నక్షత్రం ప్రకారంగా నక్షత్రం ఏ తత్వంలో ఉన్నది అంటే హరస్కోప్లో నాలుగు తత్వాలు ఉంటాయండి. భూతత్వము, జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము.
అగ్నితత్వం, వాయుతత్వం.
ఏ తత్వానికి ఆపోజిట్లో పెట్టి, జలతత్వంకి అయితే భూతత్వంలో పేరు పెట్టాలి, భూతత్వం వాళ్ళకి జలతత్వం, భూమికి నీళ్లు ఉంటేనే పంట పండింది.
అచ్చచ్చా. అవును.
అగ్నికి వాయువు తోడైతేనే బాగా ఇదవుతుంది.
అవును.
అందువల్ల నక్షత్ర ప్రకారంగా పెట్టుకుంటారండి చాలామంది ఆంధ్రదేశంలో. తెలంగాణలో నక్షత్రాలను పేరు పెట్టరండి, ఎందుకంటే చేతపడి బాణామతి చేస్తారండి.
హ్మ్. అచ్చచ్చ!
అవి ఏమి లేవు. కానీ భయము ఏమైనా కానీ ఎవరు కనిపెట్టారో కానీ కాన్సెప్ట్ చాలా మంచిది.
భయం.
నక్షత్రం కాకుండా నేను చెప్పినట్టుగా ఈ తత్వాలకి అనుగుణంగా, నక్షత్రానికి అనుగుణంగా, అంటే నక్షత్రానికి అనుగుణ తత్వాలు కావాలంటే క్షేమతార సంపత్తారలో వస్తాయి,
హ్మ్.
మిత్రతార పరమ, ఇది చూసుకొని ఆ నక్షత్రాలలో మొదటి అక్షరం తీసుకోవాలి.
ఓకే.
జ్యోతిష్యం ఇది తల్లి లాంటిది.
రైట్.
అది తీసుకొని ఫస్ట్ అక్షరంతో పాటుగా ఈ డేట్ ఆఫ్ బర్త్, బర్త్ నెంబర్కి డెసి నెంబర్కి అనుగుణంగా ఫ్రెండ్లీ నెంబర్లో పేరు పెట్టుకోగలిగితే ఇలా twenty seven by thirty seven, అందువల్ల thirty four years boy, democratic boy is became.
<clears throat> హ్మ్. wow! <clears throat> కాదు, ఇరవై ఏడు ఆయనదే అంటున్నారు. ముప్పై ఏడు ఆయనదే అంటున్నారు.
అంటే ఒక రెండు సిస్టమ్లు అండి, చాల్డియన్ సిస్టము, చాల్డియన్ సిస్టము.
ఆ!
అందరూ చాలామంది మన సైడ్లో చాల్డియన్ సిస్టమే చూస్తారు.
ఆ! అచ్చా!
చాల్డియన్ సిస్టంతో పాటు పైథాగరస్ సిస్టమ్ కూడా చూడాలి.
ఆ!
ఈ రెండు సిస్టముల్లో ఉంటాయి. నాది ఇంకో సిస్టమ్, ఇంకా రెండు సిస్టంలో నేను చూస్తాను పేరు.
ఓహ్!
ఆ సిస్టంలో కూడా పేరు బాగుండాలి.
నాలుగు సిస్టమ్స్‌లో.
నాలుగు సిస్టంలో నేను చూస్తాను. జనరల్గా చాలామంది ఒక సిస్టంలో చూస్తారు, ఒక సిస్టంలో చూడకూడదండి, రెండు సిస్టంలో చూడాలి.
ఓకే.
నేనైతే ఇంకొక రెండు సిస్టంలో కూడా చూస్తాను. అలా చూసుకొని మంచి పేరు పెట్టుకోగలిగితే బిడ్డకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఓకే.
బిడ్డ భవిష్యత్తే కానీ మంచి పేరు పెడితే, మీ అబ్బాయికి మంచి పేరు పెడితే మీ అబ్బాయే డెవలప్ అవడం కాదండి, మీరు కూడా, పేరెంట్స్ కూడా.
రైట్. కరెక్ట్.
ఇది చాలామందికి తెలియదు.
అవును.
బిడ్డ మంచి పేరు పెడితే వాడు కలెక్టర్ అయ్యాడు అనుకోండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు.
అంతేగా.
బిడ్డ బాగా చదువుతున్నాడు అనుకోండి, మా తాతగారి దగ్గరికి వచ్చి మా టీచర్లు హై స్కూల్లో, అంటే మా తాత టైలరు, జనరల్గా వాళ్ళు మంచి ఏదో తగ్గిస్తా తగ్గిస్తాడు కదా అని, అబ్బో మీ మనవడు అట్టు చదువుతాడండి, ఎట్లా చదువుతాడని చెప్పేవాడు. అబ్బో మా తాత చాలా ఉబ్బిపోయేవాడు.
<laughs>
అంటే మా తా నేను చదవటం వల్ల మా తాతకి కూడా క్రెడిట్స్ వచ్చింది.
Correct. కరెక్ట్.
అలా ఎవరి పేరు మంచి బిడ్డకి మంచి పేరు పెట్టుకోవటం వల్ల పేరెంట్స్ వంశ వృద్ధి జరుగుతుంది. తట్టి చాలామంది తెలియదు, ఏముంది లేదా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎందుకు మనమే పెట్టుకుందాం అనుకుంటారు.
Right.
చాలా రాంగ్ నోషన్.
Correct. Correct.
మనం ఎంతో ఖర్చు పెడతాం, బిర్యానీకి వెయ్యి రూపాయలు పెడతాం,
అవును.
నాలుగు బిర్యానీ నాలుగు వేలు అవుతాయి నాలుగు రోజులు తింటే వారంలో.
అవును.
కానీ ఇది వంద సంవత్సరాల పేరు.
కరెక్ట్.
దీనికి చాలా జాగ్రత్తగా, ఇలా నేను చెప్పాను కదా ఒక ఎగ్జాంపుల్, జోహ్రాన్ మమ్దానీ, ఇలా పేరు పెట్టుకోగలిగితే జీవితం చాలా బాగుంటుంది, ఫ్యామిలీ గ్రోత్ డెవలప్మెంట్ ఉంటుంది.
హ్మ్.
జీవితంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా వెళ్ళి ఈ కుర్రోడు ఇప్పుడు న్యూయార్క్, రేపు అమెరికా ప్రెసిడెంట్ కూడా అవుతాడు.
హ్మ్.
డెమోక్రటికల్ ద్వారా ట్రై చేస్తే తప్పకుండా ఈ అబ్బాయి ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.